హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అది చాలా ఇంపార్టెంట్ అప్డేటేనండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు అన్ని జిల్లాల కలెక్టర్లకి ఒక ఆదేశం అయితే జారీ చేశారండి అధికారులు. ఏమని అంటే, ఇందిరమ్మ ఇల్లు సర్వే అయిన వారికి, అంటే స్థలం లేని వారి లిస్టు కూడా రేపే సిద్ధం చేయండి అని కలెక్టర్లకు ఆదేశాలు వచ్చేసిన ఈరోజు. అంటే స్థలము ప్లస్ ఇల్లు ఈ రెండు లేవని ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరి లిస్టు కూడా ఈరోజు తయారు చేయమని చెప్పేసి అని కలెక్టర్లు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు అయితే వచ్చినాయి అంటండి. ఈరోజు అది అప్డేట్ అయితే మనకు తెలిసింది. అంటే జాగా లేని వాళ్ళ అర్హుల లిస్టు కూడా రేపే రిలీజ్ చేస్తారంట. ఒకవేళ కనుక వాళ్ళు కనుక అర్హులైతే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇస్తారంటండి. ఇదిగోండి, దానికి సంబంధించిన అప్డేట్ మీరు చూస్తున్నారు కదా. ప్రజాపాలనలో భాగంగా అందిన దరఖాస్తుల్లో సొంత జాగా లేని వారి వివరాలను కూడా తనిఖీ చేసి వారు అర్హులైతే ఆ జాబితాను కూడా సిద్ధం చేస్తున్నారు. తనిఖీ కార్యక్రమం పూర్తయిన నేపథ్యంలో ఒక గ్రామ సభల్లో అర్హుల జాబితాను రూపొందించడమే తరువాయి. అలా సొంత జాగా లేని అర్హులున్న గ్రామాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇళ్ళు ఉంటే వాటిని వారికి మంజూరు చేస్తారు. అందుకోసం కలెక్టర్లు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. చూశారు కదండి, ఇందిరమ్మ ఇల్లు కావాలని అంటే స్థలం లేని వారు ఇల్లు కట్టించమని స్థలం ఇమ్మని ఎవరైతే అడిగారో వారికైతే ఆ లిస్టు కూడా రెడీ చేస్తున్నారంటండి. రేపు గ్రామ సభల ద్వారా వారికి కూడా అర్హుల లిస్టు రిలీజ్ చేస్తారంట. మీరైతే మిస్ కాకండి, అర్హుల లిస్టు రెడీ చేయమని కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు ఈరోజు. ఇటు స్థలం ఉన్న వారికి కావచ్చు, స్థలం లేని వారికి కావచ్చు, అర్హులందరికీ కూడా రేపే అర్హుల లిస్టు రిలీజ్ చేస్తారంట అన్ని జిల్లాల్లో కలిపి. ఇదిగో ఇంకా వివరంగా ఇక్కడ ఉంటుంది చూడండి. ఇందిరమ్మగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సొంత జాగా లేని అర్హులకు వాటిని కేటాయింపు, అర్హుల జాబితా సిద్ధం చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు, దాదాపు లక్షన్నర ఇళ్ల పంపిణీకి అవకాశం. సో చూసారు కదండి, ఒకవేళ ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒకవేళ ఆ ఏరియాల్లో ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీగా ఉంటే వాళ్ళకి ఆ ఫ్లాట్స్ అనేవి అప్పచెప్తారంటండి. అది కూడా రేపే స్టార్ట్ చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు వచ్చినాయంటండి. సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేట్ ఈరోజు వచ్చింది. సో మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ విషయం ఎవరికీ తెలియదు, దయచేసి అందరికీ కూడా షేర్ చేసి వారందరికీ కూడా హెల్ప్ చేయండి. Thank you.